కొద్దిగా అలర్ట్గా ఉండండి, ఎందుకంటే నీళ్ళు ఇక్కడ దాకా వచ్చినాయి కాబట్టి అవసరమైతే ఒక రోజు అక్కడ ఉండి రండి. అన్ని ఏర్పాట్లు మేము మాట్లాడుతున్నాం అధికారులతో. అన్ని ఏర్పాట్లు కూడా మీకు సంబంధించిన వస్తువులు కానీ ఆహారం కానీ అక్కడంతా అవైలబిలిటీ చేపించే పనిలో ఉన్నాం. పోయి అక్కడ ఉండి రండి, ఎందుకైనా బెటర్. ఇప్పుడు ఎండ వచ్చిందని మనం అశ్రద్ధ వహించడం అనుకోండి, పైనుంచి కదా వచ్చేది వరద, ఇంకా తుఫాను తీవ్రత పూర్తిగా తగ్గలే. అందువల్ల మీరు ఎప్పటికప్పుడు అందరూ అలర్ట్గా ఉండి ఆడ షెల్టర్లో ఉంటే మంచిది. దీనికి కూడా ఇంకొకసారి మీకు ఇట్లా రాకుండా శాశ్వత ప్రతిపాదికన మీకు ఇంకెక్కడన్నా ఇల్లు అలాట్ చేసేసే ప్రతిపాదన కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఖమ్మం జిల్లాలో పార్టీ ప్రభుత్వాన్ని.
నెంబర్ రాలేదు కబ్బా, టెక్స్ట్ మెసేజ్ పెట్టు.